ఏం ఆడతావు Bittu? కేట్రా Bittu, ఏం ఆట Bittu ఇది? Bittu, ఏ Bittu, గట్టిగా కొరకకు వస్తుంది మరి. కొరకాలి కానీ మెల్లగా కొరకాలి కదా. Bittu, Bittu తో ఆట మామూలుగా ఉండదు. దా దా మళ్ళీ దా. అరే అయ్యా, డిషు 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 డిషు, ఫైటింగ్ ఫైటింగ్ ఫైటింగ్, నీకు నాకు ఫైటింగ్ ఫైటింగ్. అరే అరే, ఎగిరెగిరి తంతాంద్ర బిడ్డ ఇది, ఎగిరెగిరి తంతాంద్ర ఇది. దా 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 మళ్ళా దా, ఫాస్ట్ ఫాస్ట్ దరా Bittu. ఏం ఆలోచిస్తున్నావు? ఏం ఆలోచిస్తున్నావు? ప్రిపేర్ అవుతున్నావా ఎట్లా ఫైటింగ్ చేయాలని? అరే Bittu, ప్రిపేర్ అవుతున్నావా రా ఎట్లా ఫైటింగ్ చేయాలని? అరే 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 Bittu, అరే Bittu, అరే Bittu, ఫాస్ట్ ఫాస్ట్ ఫైటింగా, ఫాస్ట్ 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 ఫాస్ట్. అరే మళ్ళా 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 దా, ఏమైంది? ఇంకా ఆడుతూనే ఉండాలి మనం, ఎంతసేపు అయితే అంతసేపు ఆడుతూనే ఉండాలి. బా Bittu టిఫిన్ అయిపోయింది కదా Bittu? ఏ Bittu, అరే ఇట్రా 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 ఇట్రా, అరే ఇట్రా ఇట్రా మళ్ళీ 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 మళ్ళీ. ఈ ఆట రోజు ఆడుతూనే ఉండాలి కదా. తినాలి, ఆడుకోవాలి, రాత్రి అయితే పండుకోవాలి, అంతే కదా Bittu? ఏ Bittu, Bittu.
ఏం చేస్తున్నావు Bittu? ఇట్రా ఒకసారి నీ ఫే ఇట్రా Bittu, Bittu ఒకసారి నీ ఫేస్ చూపి Bittu, నీ ఫేస్ చూపి ఒకసారి. ఎంతసేపు ఆడుతూనే ఉంటావు, ఒకసారి ఇట్రా, చేతులకు రా. చిక్కడు దొరకడు మళ్ళా, చేతులు ఆగడు. నీ ఫేస్ చూపించు. Hello, my name is Bittu. ఇటు చూపిరా, నీ ఫేస్ చూపిరా. అరే నీ ఫేస్ చూపి. నన్ను కొరకకు. అరే ఎందుకురా అంత సిగ్గు? నన్ను ఎందుకు కొరుకుతున్నావురా నువ్వు? అరే మరి బిట్టుగా నీకు ఫైటింగ్ కావాలి ఇప్పుడు. Fighting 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 Bittu fighting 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 Bittu fighting. అబ్బో ఎంత ఫాస్ట్గా ఆడతాడో మళ్ళా. అర్రే పోయిందిరా పోయింది పోయింది పోయింది. వస్తుందిరా మళ్ళీ వస్తుందిరా, స్లో వస్తుందిరా, భయం అవుతుందిరా. మో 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 భయం అవుతుందిరా. అమ్మ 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 దొరికింది. అబ్బో మళ్ళీ పోయింది. ఎక్కడికి పోతున్నారా? ఓకే, కాసేపు నీ ఆట అందరు చూడాలిగా, నువ్వు ఎట్లా ఆడతావు అనేది. ఏడికి పోతావు చెప్పు? ఓకే, రోజు మన ఇద్దరం ఎట్లా ఆడుకుంటాం ఏంది? మళ్ళీ దొరుకుతలేవు ఎందుకురా? ఇట్రా ఇట్రా ఇట్రా. ఎందుకు ఉరుకుతాను అట్లా నువ్వు? ఇట్రా ఒకసారి చేతులకు రా. అరే ఒకసారి చేతులకు రారా. అరే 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 ఇట్రా నువ్వు, ఇట్రా. అరే అరే నువ్వు ఇట్రా. ఆగురా ఆగురా ఒకసారి ఆగురా ఆగురా. ఇట్రారా చేతులకు రారా. దొరకవెందుకురా అసలు? అరే ఒకసారి దొరుకురా. సరే ఆగి ఆగు. ఏం చెప్పు నీ బాధ ఏంది? మసాజ్ చేస్తా పట్టు. ఇట్లా కాసేపు ఆగొచ్చు కదా. బా ఇప్పుడు ఇచ్చినవురా నీ ఫేస్. నీ మూడు ఎప్పుడన్నా ఒకసారి అట్లా వస్తావులే చేతులకి. వెరీ క్యూట్ గర్ల్ కదా Bittu. బా ఎంత సైలెంట్గా కూర్చున్నావురా ఎంతసేపు ఆడుకొని. మరి Bittu ఇక నాకుతా ఉంటాడు ఇక సాఫ్ చేసుకోవడం. Bittu ఎంత ఒక ఐదు నిమిషాలు కూడా ఖాళీగా ఉండవు నువ్వు. మళ్ళీ అగో మళ్ళీ స్టార్ట్ చేసిండు బయట చేయడం. కానీ కొరకదు, ఏదో అట్లా కొరికినట్టు చేస్తుంది అంతే. మళ్ళీ ఆటనా ఇంకా? ఫైనల్ ఆట ఇక, ఫైనల్ ఫైనల్ ఇంకా చాలు ఈ ఆటకి. గుదు దా, నువ్వు కూడా అట్లే కొట్టాలి నన్ను. సరే ఇక bye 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 మరి. ఇంకా చాలే, అబ్బో ఇంకా చాలే, ఇంకా చాలే, ఇంకా చాలు. అరే పోయినావా? అరే పట్టుకోరా దీన్ని, పట్టుకోరా దీన్ని, పొట్టిదన బిట్టుదన, పట్టుకోరా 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 పట్టుకోరా, అరే పట్టుకోరా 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 పట్టుకోరా, అరే పట్టుకోరా పట్టుకోరా. ఇంకా చాలే, ఇంకా చాలు ఇక, ఇంకా చాలు ఇక. Bittu bye bye Bittu.